సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని తెలియజేసిన డిఎస్ భాగ్యలక్ష్మి త్రిలోక్ నాయుడు, హంద్రీనీవా కాల్వ ద్వారా కుప్పం పరమ సముద్రంకి నీరు అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారని తెలిపారు. మొట్టమొదటిగా తన భర్త డిఎస్ త్రిలోక్ నాయుడు 2010వ సంవత్సరంలో అనిమిగానిపల్లి పంచాయతీ నందు సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారని, తర్వాత చంద్రబాబు నాయుడు మీద అభిమానంతో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో క్రియాశీలకంగా పనిచేసినందుకు డిఎస్ త్రిలోక్ నాయుడును తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గం సంక్షేమ విభాగం కన్వీనర్గా నియమించారని తెలిపారు. ఈయన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కుప్పం నియోజకవర్గంలో ప్రజలకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. కరోనా సమయంలో తన సొంత నిధులు వెచ్చించి ఆనందయ్య మందు కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ అందించారని తెలిపారు. అలాగే కరోనా సమయంలో ఎవరూ ఆకలి బాధతో ఉండకూడదని ఆదుకోవడం కూడా జరిగిందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు సభ్యులు డిఎస్ త్రిలోక్ నాయుడు జయప్రదం చేసేవారని, తర్వాత అనుకోకుండా జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన ఆరోగ్యం బాగోలేనందున భాగ్యలక్ష్మి త్రిలోక్ నాయుడు తెలుగుదేశం పార్టీ వ్యవహారాలు చూసుకుంటూ పార్టీ ఆదేశాల మేరకు ప్రజలతో నిత్యం అందుబాటులో ఉంటూ వస్తున్నామని తెలియజేస్తూ అనంతరం పలు కార్యక్రమాల గురించి డిఎస్ భాగ్యలక్ష్మి త్రిలోక్ నాయుడు ప్రసంగించారు.
అందరికీ నమస్కారం అండి. సార్ చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. సారు ఫస్ట్ చేసిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయింది. అది కాకుండా ఆయన కుప్పానికి ప్రత్యేకంగా 738 కిలోమీటర్లు ఇంకా హంద్రీనీవా ద్వారా కుప్పానికి నీళ్లు తెచ్చిచ్చి రైతులకి, దానివల్ల ప్రతి ఒక్క మహిళకి కూడా ఈరోజు కుప్పంలో ఏరేరు కష్టపడినారో 2021 ఎలక్షన్ ఇంకా వాళ్ళకి ప్రతి ఒక్కరికి పదవి అనేది ఇచ్చి చాలా వాళ్ళకి గౌరవ సముచిత న్యాయం చేసింది. అది కాకుండా 2021 ఎలక్షన్లో ఏమి దౌర్జన్యం ఎట్లా జరిగింది అని ప్రతి ఒక్కరికి తెలుసు. మున్సిపల్ ఎలక్షన్లో కుప్పం నియోజకవర్గాన్ని పెద్దిరెడ్డి గారు కాంపిటేటివ్గా పెట్టుకొని చంద్రబాబుని అసెంబ్లీలో కూర్చోపెట్టుకొని ఏడ్చి అట్లా చేస్తున్నారు. ఇదంతా కుప్పం నియోజకవర్గంలో ఏం జరిగిందో రాష్ట్రం మొత్తం చూసి రాష్ట్రం మొత్తం భయపడే భ్రాంతి చేసి అట్లా చేసింది. అప్పుడు మా త్రిలోక్ గారు, మా హస్బెండ్ వాళ్ళు 2010లో ఆయన ఇండిపెండెంట్గా నిలిచి అప్పుడులో మా శ్రీవారు త్రిలోక్ గారు 2010 అనిమిగానిపల్లి సర్పంచ్ పార్టీ ప్రెసిడెంట్ దీంట్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన తర్వాత టీడీపీ పార్టీకి జాయిన్ అనేది జరిగింది. ఆ తర్వాత ఆయన పార్టీలో యాక్టివిటీగా ఉండి 2021 వరకు, అంటే 2020లో కరోనా వచ్చిన సందర్భంలో ఆయనే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పేదవాళ్ళకి, రోగులకి, ఎవరెవరు ఉన్నారు పేషెంట్స్, వాళ్ళకందరికీ మూడు పూటల భోజనం అందించేది ట్రస్ట్ ద్వారా ఆయన స్వతహా ఖర్చులో చేసినారు. అది కాకుండా మెడికల్ కిట్స్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి సప్లై చేసేదంట, బెంగళూరు మెడికల్ ఇంకా తెప్పించి, బెంగళూరు ఇంకా తెప్పించే దాంట్లో కూడా వాళ్ళు ఆపోజిషన్ పార్టీలో ఉంటే కూడా వాళ్ళతో సహా కలిపి తీసుకొని వచ్చి చాలా వరకు వైద్య సహాయంలో సహాయపడినారు. ఆ తర్వాత వాళ్ళకి 2021లో ఎలక్షన్ జరిగింది, మున్సిపల్ ఎలక్షన్. మున్సిపల్ ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఈయన్ని మున్సిపల్ అభ్యర్థిగా ప్రకటించినారు. ఆ సందర్భంలో ఆయన 2021లో జరిగింది ఎలక్షన్ టైంలో మీకు అన్నీ తెలిసే ఉంటుంది. రాష్ట్రం మొత్తం చూసేట్లా చేసినారు. పెద్దిరెడ్డి మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రతి ఒక్క వార్డు వార్డుకి 10 మంది, 20 మంది పోలీసు వాళ్ళని తెచ్చి మొత్తం పోలీస్ అంతా రాష్ట్రం మొత్తం ఒకసారి ఎన్నికలు జరిగితే ఈ మున్సిపాలిటీలో వచ్చి కుప్పంలో సపరేట్గా పెట్టినారు ఎలక్షన్. అన్ని చోట జరిగిన దానికి 8 నెలలు నిదానంగా ఇక్కడ ఎలక్షన్ జరిపించి ఒకే ఒక చంద్రబాబు నాయుడు గారిని హీనమానంగా సోలించాలని, వాళ్ళకి అవమానం చేయాలని ఒక నిట్టులో వాళ్ళని చాలా అవమానపరించి ఆ రోజు చాలా వరకు అందరికీ ప్రతి ఒక్క వార్డులో 20 ఇంకా 30 మంది పోలీసు వాళ్ళని పెట్టి దొంగ ఓట్లతో 354 ఓట్లతో చాలా వరకు వాళ్ళు గెలిచినారు. కానీ అది గెలుపు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు చేసిన గెలుపు వచ్చేసి చాలా వరకు వాళ్ళ ఉండే వాళ్ళని అమలు పోయినారు. అమలు పోయేట్లు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి అమలు పోయినట్లు చేసి టీడీపీ వాళ్ళని కొని అప్పుడు గెలుపు చేసుకున్నారు. కానీ వాళ్ళు నిజంగా అయితే గెలిచింది వారైతే కాదు. చెప్పాలంటే టీడీపీ వాళ్ళే గెలిచింది. అఫిషియల్గా వాళ్ళు గెలుపు తీసుకుంటే కూడా వాళ్ళు అన్అఫిషియల్గా గెలిచిన వాళ్ళు కాదు. ఇలా త్రిలోక్ గారు చాలా వరకు వాళ్ళని ఎదుర్కొన్నారు ఈ వైఎస్ఆర్సీపీతో. అంతేకాకుండా ఏపీ ఫైబర్ అనే నెట్వర్క్ని త్రిలోక్ గారు సొంతంగా గవర్నమెంట్ తరఫున ఇంకా తీసుకుంటే దాంట్లో కూడా లొంగేలాగా చేసినారు. లొంగులాకునే దానికి అప్పుడు చాలా హింస పెట్టి దాదాపు 80 లక్షల వరకు నష్టం పెట్టినారు. ఈ ఏది చేస్తే కూడా పార్టీని ఇంకా టీడీపీ పార్టీని ఇంకా త్రిలోక్ అనే మా ఆయన గారు ఎప్పుడు వెనక్కి తిరిగినే లేదు. అది కాకుండా పార్టీ కేడర్ల ప్రతి ఒక్కరికి తమ వల్ల అయింది సహాయం అనేది అందించినారు. ఆ రోజు 2020 ఇంకా పార్టీ అపోజిషన్లో ఉన్నవాడు ఎట్లెట్లా ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ బయట వచ్చి పార్టీ కోసం సేవ చేసేకి భయపడిన రోజుల్లో కూడా ఈయన భయం పడకుండా పార్టీకి నేను ఉండాలని పోషించి ప్రతి ఒక్క దాంట్లో ఏమి ఉంటేనో పార్టీకి అండగా నిలుచుకొని ప్రతి ఒక్క లీడర్తో తాను తక్కువ ఏమి కాదు అనేసి ప్రతి ఒక్క లీడర్కి, కార్యకర్తకి, వాలంటీర్స్కి సొంత తాను చేతిలో ఆయనంట సహాయం చేసి ప్రతి ఒక్కరికి నేను అండగా ఉండాలని పార్టీ తరఫున నిలిచి సేవ చేసిన ఒకే ఒక ఏకైక వ్యక్తి ఆ రోజుల్లో అంటే అది త్రిలోక్ గారు. ప్రతి ఒక్కరిని కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎవరినైనా మీరు కనుక్కోవచ్చు. త్రిలోక్ గారు అంటే అంత ప్రేమ ఆప్యాయతలకి వాళ్ళు పేరు. కానీ ఈరోజు వాళ్ళకి సారు 2023 సెప్టెంబర్ 9వ తేదీ వైసీపీ వాళ్ళు కుట్ర వల్ల వాళ్ళని పిలుచుకొని పోయి అరెస్ట్ చేసేకి ముందు 24 గంటలు వాళ్ళని ఎంక్వైరీ చేసే రోజు 24 గంటల ఎంక్వైరీ చేసిన సందర్భంలో మరుసటి రోజు వాళ్ళని పిలుచుకొని జేసీకి వెళ్ళే టైంలో స్టేట్ ఆఫీస్ని ఇంకా మనకి బంద్ అని కాల్ఫర్ చేస్తున్నారు. అప్పుడు వీళ్ళు ఆ స్టేట్ ప్రొటెక్ట్ చేసే పోయినాడు రోడ్ యాక్సిడెంట్ జరిగి ఆయన తీవ్రమైన డిఫిషియల్ యాంకల్ ఇంజరీ అంటే బ్రెయిన్ ఇంజరీ అయింది. అప్పటి ఇంకా దాదాపు 2 సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు ఆయన బెడ్కే పరిమితమైనారు. వాళ్ళ ఆరోగ్య స్థితి ఇప్పటికు వచ్చేసి వాళ్ళు కోమా స్థితిలోనే ఉండారు. ఆయన కోమా స్థితిలో ఉన్న సందర్భంలో నేను 2024 యువన్ హాస్పిటల్లో ఉంటే కూడా 2024 మార్చి 25వ తేదీ సారు ఒక పిలుపుతో నేను పార్టీకి పని చేసేకి వచ్చినాను. ఆ రోజు నుండి ఈ రోజున వరకు ఆయన లేకుండా లోటులో నేను ఆయనంత చేయకుంటే కూడా ఆయనలో సగం నేను చేసుకొని వెళ్తూ ఉన్నాను పార్టీ తరఫున. ఇంకా ఏముందో పని వాళ్ళు సారు ఏం టాస్క్లు ఇస్తూ ఉన్నారు ప్రతి ఒక్కటి చేసుకొని పోతా ఉన్నాను. నేను 2021లో కరోనా వచ్చిన సందర్భంలో త్రిలోక్ గారు నియోజకవర్గ స్థాయిలో ఆనందయ్య గారు మందు తెప్పించి నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్క ఇంటింటికి మందు అనేది తెప్పించి ఇచ్చినారు. అది కార్యక్రమాలకి బలోత్తరంగా అంగంగా లీడర్స్తో కలిపి పనిచేస్తున్నారు. చెప్పాలంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, మళ్ళీ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ అన్నతో సహా, అది కాకుండా సైకిల్ యాత్రలో పిల్లోడికి ఏం కావాలన్నా వాళ్ళ సౌకర్యాలను సహా వాళ్ళే స్వతహా అందించినారు. ఇదంతా వాళ్ళ గొప్పతనం తెలుస్తుంది. దీంట్లో పార్టీ కోసం నేను ఉండాలని అండగా నిలిచినారు. ప్రజలకు త్రిలోకల్ తరఫున సేవ అందించేదానికి ఎప్పుడూ నేను అందుబాటులోనే ఉంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ అన్న గారు.